ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. మన దేవుడైన యెహోవా మనలను మన పిల్లలను ఆశీర్వదిస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. తల్లి విడిచిన తండ్రి మరిచిన, ఒకవేళ మన తల్లిదండ్రులు మనల్ని వృద్ధిలోనికి తీసుకురాకపోయినా మన పరమ తండ్రి మనలను వృద్ధిలోనికి తీసుకొస్తాడు, అభివృద్ధి చేస్తాడు, మనలను ఫలింప చేస్తాడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. విశ్వాసము ద్వారా అబ్రహాము దేవుని కుమారుడుగా పిలువబడ్డాడు. తద్వారా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము ద్వారా అబ్రహాము కుమారుడైన ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపు, వీరందరినీ ప్రభువు బహుబలముగా ఆశీర్వదించి అభివృద్ధి పొందించాడు. వీరందరూ కూడా దేవుని మాట విని ఆ ప్రకారము జీవించుట ద్వారా, దేవునిని నమ్ముట ద్వారా, దేవుని నామమందు విశ్వసించుట ద్వారా వారు అభివృద్ధి పొందారు. దేవునిని అందు విశ్వసిస్తున్న నీతో, దేవుని వాక్యం పట్ల నమ్మకంగా ఉన్న నీతో ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, నమ్ము, దేవుడు నీ జీవితంలో అభివృద్ధి కలుగజేస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. నీ స్థితి కొంచెమే ఉంది, మరి నీ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, మరి నీ జీతము నీ అభివృద్ధి పొందడానికి సరిపోకపోవచ్చు, నీకున్న జ్ఞానము నిన్ను అభివృద్ధి చేయకపోవచ్చు. ఇవేమీ లేకపోయినా తండ్రి నీకు తోడై ఉంటే, ఆయన కృప నీ మీద ఉంటే నిశ్చయముగా నీవు అభివృద్ధి చెందుతావు. నీ బిడ్డల భవిష్యత్తు దేవుడు తీర్చిదిద్దుతాడు, వారి జ్ఞానంతో నింపుతాడు, వారి పరిస్థితులను ప్రభువు మార్చివేస్తాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను అభివృద్ధి చేయాలని నిలిచి ఉన్నాను. అయితే నువ్వు చేయవలసింది ఆయన పాదముల దగ్గర ఆయన వాక్యాన్ని పట్టుకుని ప్రతి దినము ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంత్రకాలము దినదినము ఆయన సన్నిధిలో గడుపుచు రాబోతున్న శోధనను తప్పించుకున్నట్లుగా, అభివృద్ధికి అడ్డం వస్తున్న ప్రతి శోధన తప్పింపబడినట్లుగా ఎప్పుడూ నీవు దేవుని సన్నిధిలో కనిపెట్టుచూ ఉండాలి. దేవుడు నిన్ను దినదినము అభివృద్ధి పొందిస్తాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుతావని. నీ ఆత్మ దేవునిలో వర్ధిల్లుతూ ఉన్నప్పుడు నీవు ఈ లోకంలో అన్ని విషయాల్లో నీవు నీ బిడ్డలు అభివృద్ధి చెందుతారని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి నీవు అభివృద్ధి చెందాలి. నీవు ఉన్న చోటనే ఉండటం, ఆశీర్వాదం లేకుండా ఉండటం, కన్నీటిలో ఉండటం, శాపంలో ఉండటం ఇది దేవుని చిత్తం ఎంత మాత్రము కాదు. నీ కర్మ ఇంతే అనుకోవడము కాదు, అది బుద్ధిహీనత. దేవుడు నీతో చెప్తున్నాడు, నీ కర్మ ఇది కాదు, నీ బ్రతుకు ఇది కాదు. ఆయన నీ కొరకు వెల చెల్లించాడు, ఆయన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. ఆయన కృపాసనం యొద్దకురా. ఆయన కృప నీ మీద ఉంచి, నీ బిడ్డల మీద ఉంచి మరి తరతరములు అభివృద్ధిని దేవుడు నీకు దయచేస్తాడు. ఈరోజు ప్రభు వాగ్దానం చేస్తున్న వాక్యాన్ని గట్టిగా నీ హృదయంలో భద్రపరుచుకుని దాని కొరకు ప్రార్థించి, ప్రభువా నీవు అభివృద్ధి చేస్తావని చెప్పావు, నా బిడ్డలను అభివృద్ధి పొందించు, నా బ్రతుకు ఈ విధంగా ఉండకూడదు, ఈ దరిద్రంలో నేను బ్రతకకూడదు, నన్ను మెండుగా ఆశీర్వదించు, మా భూఫలములు, మా వస్తువులు, మరి మా పిండి పిసుకు తొట్టి అన్నీ ఆశీర్వదింపబడాలి, మేము నీలో ఫలించాలి, నీ ఆత్మలో వర్ధిల్లాలి, ఆత్మవరములు మరి పరలోక సంబంధమైన వరములతో నింపబడి నిత్యము నీ సన్నిధిలో వెలుగుచున్న జ్యోతుల వలె ఉంటూ ఇహలోకములో పరలోకములో ఆశీర్వాదకారకులుగా ఉండినట్లు మమ్మల్ని దీవించమని మీరు ప్రార్థించినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆయన మాటను మీ జీవితంలో నెరవేర్చి మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందిస్తాడు. ఆమేన్. God bless you.